सुठे <missimulia> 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 తెలియజేసుకుంటూ తెలియజేసుకుంటున్నాము పోతే మా సమస్యలు ఈ రెడీమేడ్ వల్ల చాలా మంది టైలర్లు ఇంత ఇబ్బందికరమైనది కావున ప్రభుత్వం వారు ఏదైనా ఈ యొక్క విషయాన్ని దృష్టిలో పెట్టుకొని సహాయం చేయాల్సి టైలర్లకి కాస్త సహాయం చేయాల్సి వచ్చున్నాం ఇకపోతే ఇళ్ల స్థలాలు టైలర్లకి ఇది వరకు చేసి ఉన్నారు కావున కూడా దయచేసి ఇప్పుడు వారు ఇళ్ళ స్థలాలు

చాలా చాలా పెరిగిపోయినందువల్ల టైలర్లకు జీవన వృత్తి నచ్చేది కష్టంగా ఉంది చాలా పేదల కుటుంబాల నుంచి వచ్చి టైలర్ పని నేర్చుకొని టైలరింగ్ మీద జీవించాలనుకుంటే ఉంటే ఈ రెడీమేడ్ షాపుల వల్ల పన్నులు లేకపోతున్నాయి ఇబ్బందికరంగా ఉంది యాభై సంవత్సరాలు చేయాలంటే టైలర్ మహా కష్టంగా ఉంటుంది కానీ తర్వాత కళ్ళు కనబడకుండా కళ్ళు ఆపరేషన్ చేసుకుంటూ ఉద్యోగ టైలరింగ్ చేయలేక చాలా ఇబ్బంది ప్రభుత్వం ద్వారా సహాయకుండా అనిపిస్తున్నారు గతంలో టైలర్స్ స్థలాలు ఇచ్చారు పట్టాలు ఇచ్చారు ప్రభుత్వం వచ్చి స్వాధులను మీకు ఇస్తామని చెప్పి మాట తప్పిపోయారు ఇప్పటివరకు మాకు ఇవ్వలేదు మాత్రం ఇచ్చారు కలెక్టర్ గారి సమక్షంలో మాకు ఇప్పుడు జరిగింది ఈ అన్యాయాన్ని కూడా గమనించి ప్రభుత్వం వారు మాకు న్యాయం చేసి జీవన వృత్తి కల్పించాలని ప్రజలు మెల్లి చూపించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ సవిన్యా మనం తెలుసుకుంటూ ఇక్కడ వచ్చిన కలిసేసాం జరిగిన హృదయపూర్వ సంస్థలు సోదరులకు ఈ రోజు టైలర్స్ దేశ సందర్భంలో పంటక వాతావరణంలో మనం అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ టైలర్ సోదరులకు అందరికీ నా శుభాకాంక్షలు ఈరోజు టైలర్ల పరిస్థితి ఏంటంటే అధ్వానకరంగా మారింది ఎంతో ఆసలతో ఈ పని నేర్చుకొని వృత్తిలో చేసుకుంటూ వచ్చాము ఈరోజు రెడిమిడి దుస్తుల వల్ల కొంచెం వెనకబడిన పద్ధతిలోకి టైలర్స్ వెళ్ళారు దీన్ని దీన్ని గ్రహించి యాభై సంవత్సరాలు పైబడిన వాళ్ళకి వృత్తిలో కొనసాగలేక వాళ్ళు చాలా ఇబ్బంది కుటుంబం గడిచేదే నానా కష్టాలతో పడుతున్నారు నానా శాఖల్లో వాచ్మెన్లు గాను వీట్లు గాను ఓట్లు గాను చేసుకునే పరిస్థితి దుస్థితికి వస్తుంది గవర్నమెంట్ ఒక సొసైటీ ఏర్పాటు చేసి టైలర్కి యాభై సంవత్సరాలకి పెన్షన్ మంజూరు చేయవలసిందిగా కోరుతున్నాము దయచేసి మాకు గవర్నమెంట్ బాగా కృతజ్ఞత ఉంటాయి చాలా చాలా పెరిగిపోయినందువల్ల పేదలకు జీవన వృత్తి నచ్చేది కష్టంగా ఉంది చాలా పేదల కుటుంబాల నుంచి వచ్చి ట్రైలర్ పని నేర్చుకొని నేర్చుకుని టైలర్ జీవించాలనుకుంటే జీవిస్తూ ఉంటే ఈ రెడీమేడ్ షాపుల వల్ల పన్నెండు లేకపోతున్నాయి ఇబ్బందికరంగా ఉంది యాభై సంవత్సరాలు పనిచేయాలంటే పైలర్ మహా కష్టంగా ఉంటుంది కానీ తర్వాత కళ్ళు కనబడకుండా కళ్ళు ఆపరేషన్ చేసుకుంటూ బుడ్డికాళ్లతో టాయిల చేయలేక చాలా ఎప్పుడు ప్రభుత్వం ద్వారా సహాయకుండా అభివృద్ధి గత ప్రభుత్వం టైలర్స్ స్థలాలు ఇచ్చారు పట్టాలు ఇచ్చారు పట్టాలని మళ్ళా ఈ ప్రభుత్వం వచ్చి స్వాధీనం మీకు ఇస్తామని చెప్పి మాట తప్పిపోయారు ఇప్పటివరకు మాకు ఇవ్వలేదు మేము మాత్రం ఇచ్చారు కలెక్టర్ గారి సమక్షంలో మాకు సరి ఇప్పుడు న్యాయం జరిగింది ఈ అన్యాయాన్ని కూడా గమనించి ప్రభుత్వం వారు మాకు న్యాయం చేసి జీవంతృప్తి కల్పించాలని ప్రజలు మెలి చూపించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మనం